దేవునికి స్తోత్రములు. దేవుని బిడ్డలారా, అంతా క్షేమంగా ఉన్నారండి. అన్ని విషయాల్లో ప్రభు అయిన క్రీస్తు వారు మనల్ని ఆశీర్వదించాలని, దీవించాలని, అందరూ క్షేమంగా ఉండాలని నిత్యము ప్రార్థిస్తున్నాం. అంతా క్షేమంగా ఉన్నారండి. ఈరోజు దేవుని వాగ్దానం ద్వితీయోపదేశకాండం ముప్పై ఒకటి ఆరో వచనం. నీతో కూడా వచ్చేవాడు నీ దేవుడైన యెహోవాయే, ఆయన నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు. ఎంత గొప్ప వాగ్దానమో చూడండి. మనం ఏ పరిస్థితిలో ఉన్నా సరే మనకు తోడుగా వచ్చేటువంటి దేవుడు, నీతో కూడా వచ్చేవాడు నీ దేవుడైన యెహోవాయే. ఆయన మన పాదాలు తొట్టిల్లనివ్వరండి. మనల్ని కాపాడు వరకు కునుకడు కునుకడు నిద్రపోడు ఆయన. ఎంత గొప్ప దేవుడో చూడండి. అన్ని వేళల్లో కూడా మనల్ని కను పాప వలె కాపాడుతున్నటువంటి దేవుడు. నిన్ను ఎంత మాత్రము విడువను, నిన్నెన్నడూ కూడా ఎడబాయను. ఎంత గొప్ప దేవుడు, ఎన్నడు నిన్నెన్నడూ ఎడబాయను. స్త్రీ తన గర్భమును పుట్టిన బిడ్డను కరుణింపకుండా తన చంటి బిడ్డను మరచున, వారైనా మరచుదురు కానీ నేను నిన్ను మరిచిపోనంటున్నటువంటి దేవుడు. చూడుము, నా అరచేతుల మీద నేనే నిన్ను చిక్కుకుని ఉన్నాను అంటున్నారు ఆయన. కాబట్టి ఆయన ఎప్పుడు కూడా నీతో కూడా వచ్చేటువంటి నీ దేవుడు, నీతో కూడా వచ్చేవాడు, నీకు ఎప్పుడూ తోడై ఉండే దేవుడు, నీ దేవుడైనటువంటి మహాదేవుడు. ఎటువంటి పరిస్థితుల్లో నీవు కృంగిపోయినా నిన్ను ఆదరించే దేవుడు, విడువని ఎడబాయని దేవుడు, కష్ట నష్టాల్లో నేనున్నా నా బిడ్డ అని గొప్ప భరోసా ఇచ్చే దేవుడు. ఏ పరిస్థితిలో కృంగి ఉన్నావు నా ప్రియ సహోదరి సహోదర, నీ దేవుడైనటువంటి ప్రభు నిన్ను కాపాడుటకు ఇష్టపడే దేవుడు అండి. ఎంత గొప్ప దేవుడు అండి. ఏ శ్రమల చేత నలిగిపోతున్నావు, మూడు బారిపోయిన జీవితం బట్టి నువ్వు నలిగిపోతున్నావేమో, అయ్యో నా పరిస్థితి ఇంకా ఏమీ లేదు, మూడు బారిపోయాను, ఇంకా నాకు సిగిరింపబడే జీవితం లేదనుకుంటున్నావేమో. నీ ప్రభు నీ జీవితంలో ఎంతో మేలుకరమైన కార్యం చేసేటువంటి దేవుడు నిన్ను మరలా నీ భవిష్యత్తుని సిగిరింపచేసి నీకు అన్ని విషయాల్లో దీవెనలు ఇచ్చి మరలా నిన్ను పడిపోయిన జీవితం నుంచి నిలబెట్టి నిన్ను ఆశీర్వదించే దేవుడు. కాబట్టి ఒక్కరు కూడా భయపడే పని లేదండి. అందరము కూడా దేవాతి దేవునికి లోబడదాం, విశ్వాసాన్ని కలిగి ఉందాం. శత్రువైన సాతానును ఎవరిని మృంగుదునని వెతుకుతూ తిరుగులాడుచున్నాడు. మనం సాతాన్ని జయించాలి. ప్రార్థన ద్వారా ప్రతి కార్యాన్ని మనము మేళ్లతో నింపబడతాం. ఏ విషయంలో మన ప్రభు మనల్ని సిగ్గుపరిచే దేవుడు కాదండి. మన తలలెత్తేటువంటి దేవుడు, మీ ముఖములెన్నడూ లజ్జింపవని వాగ్దానం చేసిన దేవుడు. కాబట్టి ఏ ఒక్కరు భయపడకండి, అంతా క్షేమంగా ఉన్నారండి. ప్రార్థన చేసుకుందాం.
ప్రేమ నమ్మకమైన మా యేసయ్యను గొప్ప దేవుడవు ప్రభువా, మీరిచ్చిన గొప్ప వాగ్దానాన్ని బట్టి వందనాలు ప్రభువా. అవును తండ్రి, నీ దేవుడైన యెహోవా నీకెల్లప్పుడూ తోడై ఉంటాడని నువ్వు వాగ్దానం చేసావు నాయనా. అయ్యా అవును తండ్రి, నీ పిల్లల పట్ల నీవు కాపుదల భద్రత ఇచ్చి ఆదరించే దేవుడవు, ఆశీర్వదించే దేవుడవు రాజా. నీకు వేలాది కోట్లాది స్తోత్రాలు తండ్రి. ఏ బిడ్డలు ఏ కష్టాల్లో ఉన్నారో ఏసునామములో విడుదల కలుగును గాక. మా దేశాన్ని, దేశ నాయకులను కాపాడండి, సర్వ ప్రజలను కాపాడండి, మీ దాసులను దాసులను కాపాడండి అయ్యా. దుర్దినాలు ఉన్నాం ప్రభా, మంచి దినాలు ఉన్నాం, అయినా నీవు మమ్మల్ని పోషిస్తున్నావు. ఈ ఉదయకాలం మా ప్రార్థనలు అంగీకరించండి. సర్వ ప్రజల్ని చల్లగా కాపాడి మీ సన్నిధి కాంతి ప్రతి ఒక్కొక్క బిడ్డకు దయచే, ఆత్మాభిషేకాలు దయచే, మీ రెండవ రాకడలో ఎత్తబడి గుంపులో ఉంచి మహిమ పొందు శక్తి గలేసైనామని అడుచున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. మా కొరకు పరిచర్య కొరకు అందరూ ప్రార్థించండి. ప్రభువారు మిమ్ములను, మీ బిడ్డలు, మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.